హాయ్ అండి, welcome to STV. ఇంతకుముందుకు వచ్చేసి మనకు ఈ ఏదైతే డెమో ఆథర్డ్ స్టాటస్ ఏదైతే ఉందో, అలాగే ఇక్కడ అకౌంట్ స్టాటస్ ఏదైతే ఉందో అది మనకు కొత్తగా ఈ ఇందిరమ్మ అప్లికేషన్ స్టాటస్లో అయితే చూపెడుతుంది. ఇంతకుముందుకే మనం ఒక అప్లికేషన్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. ఎల్ వన్కు సంబంధించి ఒక వీడియో చేసాం, మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఈ ఇది కొత్తగా యాడ్ అయింది, ఎందుకు యాడ్ అయిందని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అయితే మనకు కామెంట్ చేయడం అదే అడగడం అయితే జరిగింది మన నంబర్ ఉన్న వాళ్ళు. అయితే వారి కోసం ఈరోజు అధికారులను కూడా అడిగే అడగడం అయితే జరిగింది. అయితే మనము ఈ ఎల్ టూకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇంకా వారికి ఈ డబుల్ బెడ్రూమ్లు కానీ, అలాగే ఈ శిథిలావస్థలో అలాగే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవి కేటాయించిన తర్వాత ఐదు లక్షల రూపాయలు వాళ్ళకైతే కేటాయించుతామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళే ఆ ఇల్లు ఏదైతే ఉంటుందో ఆ ఐదు లక్షల రూపాయలతో వాళ్ళు కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి మనకైతే వాళ్ళ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇంకైతే పంపిణీ కార్యక్రమం అయితే లేదు కాబట్టి అయితే ఇది వచ్చేసి మొత్తం ఏదైతే ఇందిరమ్మ యాప్ ఉంటుందో ఇందిరమ్మ యాప్లో టోటల్గా అప్డేట్ చేయడం జరిగింది. అంటే ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో అలాగే ఎల్ త్రీలో కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఈ అకౌంట్ స్టాటస్ అలాగే డెమో ఆథరైజ్ స్టాటస్ ఏదైతే ఉందో అది చూపెట్టడం అయితే జరిగింది. అయితే ఇది చూపెట్టినంత మా మీరు టెన్షన్ పడిన అవసరం లేదు, చూ ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పేసి. కేవలం ఏంటంటే మన ఇందిరమ్మ యాప్ ఏదైతే ఉంటుందో ఇంకొక అప్లికేషన్ చూపెడతాం మీకు క్లారిటీగా లైన్లో ఉన్నట్లే చూడండి, ఒకసారి మిస్ చేయకండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. అలాగే మీకు తెలిసిన ఒక నలుగురికి షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఆల్రెడీ దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే అప్లికేషన్ టైప్ చేస్తున్నానో ఇది వచ్చేసి మంజూరు పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అంటే చాలా మన దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయి, బట్ ఏంటంటే మీకు ఒకటి చూపెట్టాలి అని చెప్పేసి ఆల్రెడీ దీనికి సంబంధించి నేను వీడియో చేశాను. ఇది లీస్ట్ వన్ ఇక్కడ చూసుకోవచ్చు, మీకేమో అక్కడ ఎంటీగా చూపెడుతుంది ఎల్ టూలో. ఇక్కడ ఎల్ వన్లో వచ్చేసి ఆధార్ మ్యాప్డ్, అంటే వాళ్ళు ఏదైతే అప్లికేషన్ ఉందో అప్లికేషన్కి అయితే ఆధార్ మ్యాప్డ్ అయితే చేశారు. ఇక్కడ అకౌంట్ స్టాటస్ కూడా చూసుకోవచ్చు మీరు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసిన తర్వాత అకౌంట్ స్టాటస్ పక్క పంటి బ్యాంక్ అకౌంట్ లింక్డ్ అని చూపెడుతుంది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఫాల్ట్ కానీ లేకపోతే వాళ్ళు కరెక్ట్ ఎంటర్ చేయకపోతే ఇన్వాలిడ్ చూపెడుతుంది. ఎందుకంటే ప్రతి సోమవారం వాళ్ళ వాళ్ళు కట్టుకునే దాన్ని బట్టి వాళ్ళకి అమౌంట్ పడుతుంది కాబట్టి డైరెక్ట్ వాళ్ళు ఆ డీటెయిల్స్ అనేది యాప్లో చేస్తారు కాబట్టి మనకి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ స్టాటస్ అనేది కొత్తగా అప్డేట్ చేశారు అంతే తప్ప ఇది ఎల్ టూ వాళ్ళు మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. మీకు ఈ ఈ ఒకవేళ అండర్ కన్స్ట్రక్షన్ డబుల్ బెడ్రూమ్ మీకు ఒకవేళ పంపిణీ చేసి దానికి సంబంధించిన ఏదైతే ఖర్చులు ఉంటాయో అవి మీకు ఒకవేళ ఇవ్వాలనుకుంటే అప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్ తీసుకొని లింక్ అయితే చేస్తారు, ఆధార్ కూడా మ్యాప్డ్ అనేది చేస్తారనమాట. ప్రజెంట్ ఎల్ వన్ వాళ్ళకు మంజూరు పత్రాల కోసం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మాత్రం స్టాటస్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీకు క్లియర్గా. ఇక ఎవరైతే ఈ మంజూరు పత్రాలు తీసుకోలేదో వారికైతే ఎంటీగా చూపెడుతుంది. ఇది సేమ్ అంతే, మీరు దీని గురించి టెన్షన్ పడనవసరం అవసరం లేదు.
దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరికొద్ది రోజులు వెయిట్ చేయండి, మీకు కూడా మంజూరు పత్రం వస్తుంది. ఆ మంజూరు పత్రాలు వచ్చిన తర్వాత మీకు అకౌంట్కి బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తారు. అలాగే ఆధార్ కూడా మ్యాప్ చేసి చెప్తారు. దాని తర్వాత మీకు డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అనేది పడుతుంది. ఇక ఎల్ టూకి సంబంధించి ఎవరైతే ఉన్నారో మీకు ఈ అండర్ కన్స్ట్రక్షన్ డబుల్ బెడ్రూమ్లు కానీ లేదంటే ఇవి ఏవైతే ఉన్నాయో దాని తర్వాత మీకు ఒకవేళ ఈ గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ రా వచ్చే వచ్చే అవకాశం ఉన్నప్పుడు మీకు కూడా స్టాటస్ అనేది చేంజ్ అవుతుంది తప్ప ఎల్ టూలో ఇప్పుడు ఓపెన్గా చూపెడుతుంది ప్లేన్గా. మీరేం టెన్షన్ పడకండి, మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. Thank for watching S T V.